Praise Lord. June 20 తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. కీర్తనలు 90వ అధ్యాయము 14వ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము ఉదయకాలం లేచి తృప్తి లేనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వారంగా మనం జీవిస్తూ ఉన్నాం. ఎంత సంపాదించినా, ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలోనికి మనం వెళ్ళినా, మనము ఇంకా ఏదో కావాలి, తృప్తి లేనటువంటి జీవితం మనం జీవించేటువంటి వారుగా ఉన్నాం. అయితే ఈ యొక్క నూతనమైనటువంటి దినాన్ని నీకు ఇచ్చినాడంటేనే దేవుని కృపను బట్టే నువ్వు నూతనమైనటువంటి దినంలోనికి అడుగుపెట్టినావు. దాన్ని బట్టి నువ్వు ఉత్సహించి సంతోషించేటువంటి వారంగా మనం ఉండాలి. అలాంటి వారంగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమెన్. God bless you.